So hi guys, Naga Chaitanya, Sai Pallavi వీళ్ళిద్దరు కాంబినేషన్లో వచ్చిన సినిమా తండేల్. ఈ సినిమా ఎలా ఉంది, రివ్యూ అంటే చూద్దాం, ఈ వీడియోలో డిస్కస్ చేద్దాం. నాకు ఎలా అనిపించింది, చూడొచ్చా లేదా అనేది మాట్లాడుకుందాం. దానికన్నా ముందు ప్లీజ్ మన ఛానల్ ఎవరైనా కొత్తగా వచ్చి ఉంటే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. లేట్ చేయకుండా వీడియోలో అయితే వెళ్ళిపోద్దాం. ముందుగా మూవీ స్టోరీ ఏంటి, మీ అందరు కలిసిందే చేపల వేటగాడు మన తండేల్. ఇదొక సత్య ఇంకా తండేల్ మధ్యలో ఉన్న లవ్ స్టోరీ. వాళ్ళ లవ్ స్టోరీకి ఒక అడ్డం అయితే వస్తుంటది. అదే మన తండేల్ చేపల వేటగాడు. తను వెళ్ళే ఒక 3 మంత్స్, ఒక 4 మంత్స్ తర్వాత మళ్ళీ తిరిగి వస్తాడు. కానీ మన సత్యకి తిరిగి వస్తాడా లేడా అని చాలా భయం భయంగానే ఉంటుంది ఎప్పుడు. కానీ ఒకసారి అయితే నిజంగా తండేల్ అయితే చేపల వేటకని ఒక 3 మంత్స్ అయితే వెళ్తాడని చెప్పుకోవచ్చు. దాని తర్వాత మన పాకిస్తాన్ వాళ్ళైతే మన తండేల్ని పట్టుకున్నారు. దాని తర్వాత తిరిగి వచ్చిండా సత్య దగ్గరికి మన తండేల్ అనేది మూవీ స్టోరీ. ఎలా అనిపించింది ఈ స్టోరీ? ఒక రియల్ లైఫ్ బేస్ చేసుకొని మూవీ నేనైతే తీసిన అని చెప్పొచ్చు. నిజంగా ఎలా అనిపించింది అంటే నాకైతే చాలా అంటే చాలా బాగా నచ్చింది. ఓవరాల్గా చూస్తే చాలా అనిపించింది. మెయిన్ ప్లస్ పాయింట్ వచ్చేసరికి Naga Chaitanya తన యాక్టింగ్ కావచ్చు, తను చేసే ఆ నటన చాలా బాగా నచ్చింది. ఆ క్యారెక్టర్ కావచ్చు, ఇంకా భాష చాలా అంటే చాలా గోదావరి లాంగ్వేజ్లో అయితే మాట్లాడడం అయితే జరిగిందని చెప్పొచ్చు. సాయి పల్లవి గారు కూడా జీవించేసిన అని చెప్పొచ్చు. కానీ కొంచెం మాట్లాడడంలో తడబడ్డారు అంతే. వీళ్ళిద్దరు యాక్టింగ్ అయితే నెక్స్ట్ లెవెల్లో ఉందని చెప్పొచ్చు, నెక్స్ట్ లెవెల్లో ఉందని చెప్పొచ్చు. ఇంకా main plus point Devi Sri Prasad music direction అసలుకి మామూలు లేదు. ఒక్కొక్క సీన్ చూస్తుంటే మత్తిపోయిందని చెప్పొచ్చు. ఇంకా Naga Chaitanya, Sai Pallavi వీళ్ళిద్దరి మధ్యన ఉన్న ఎమోషన్స్ కావచ్చు, కొన్ని సీన్స్ అయితే మామూలు ఉండదు, హార్ట్ టచింగ్ అయితే ఉంటుంది అని చెప్పొచ్చు. సాంగ్స్ కూడా అదిరిపోయింది అని చెప్పొచ్చు. ఫ్రెండ్స్, నాకైతే చాలా అంటే చాలా బాగా నచ్చింది. క్వాలిటీ కావచ్చు, ఆ స్క్రీన్ ప్లే కావచ్చు, ఇంకా ప్రొడ్యూసర్స్ అయితే చాలా బాగా ఖర్చు పెట్టిర్రు ఈ సినిమాని. క్లారిటీగా అది మనం మూవీ చూస్తేనే మీకే అర్థమవుతుంది, నెక్స్ట్ లెవెల్ అయితే ఉందని చెప్పుకోవచ్చు. ఇది movie plus point. Naga Chaitanya, Sai Pallavi, Devi Sri Prasad background music, ఇంకా స్క్రీన్ ప్లే చాలా బాగుంది. ఇంకా కొన్ని సీన్స్ ఉన్నాయి, ఇంకా కొన్ని ట్విస్ట్ ఉన్నాయి, ఇది చాలా బాగుంది. ఇంకా మైనస్ వచ్చేసరికి మెయిన్ నెగిటివ్ మన డైరెక్టర్. అసలుకి స్టోరీ తీసుకుండు, ఆ స్టోరీని ఎలా తీయాలనేది అక్కడ కొంచెం మిస్ అయిందని చెప్పుకోవచ్చు. డైరెక్షన్ అంటే చాలా అంటే చాలా దారుణంగా దరిద్రంగా అయితే తీసిన అని చెప్పుకోవచ్చు. బన్ చాలా దారుణంగా అయితే తీసిన అని చెప్పుకోవచ్చు. డైరెక్షన్ బాగాలేదు, కొంచెం మిస్ఫైర్ అయిందని చెప్పుకోవచ్చు నిజంగా. ఇంకా కొన్ని కొన్ని సీన్స్ అయితే అనవసరంగా ఎందుకు వస్తున్నాయి, అసలు ఎందుకు ఇంత మెల్లగా వెళ్తున్నాయి సీన్స్ అని మనకైతే అనిపిస్తుంది. ఆ లెవెల్లో అయితే డైరెక్షన్ అయితే చేసిన అని చెప్పుకోవచ్చు. ఇది నెగిటివ్ అంతే. ఒక 2-3 మైనస్ నెగిటివ్ ఉంది, అన్ని పాజిటివ్. నాకైతే ఓవరాల్గా చాలా బాగా నచ్చింది. ఈ బొక్కలు వెతకడం అనవసరం, వెళ్ళి సినిమా చూడండి, చాలా బాగా అనిపిస్తాయి. సాయి పల్లవి యాక్టింగ్, Naga Chaitanya ఆ కొత్త ప్రపంచంలో అయితే వెళ్ళిపోతారు. నిజంగా Naga Chaitanya అయితే జీవించేసిండు. చూడాలి ఈ ఫిబ్రవరి మంత్ ఇది ఒక ఫిబ్రవరి మంత్ అన్ సీజన్ మంత్ తెలిసిందే, కలెక్షన్స్ ఏ విధంగా వస్తాయి చూడాలి మరి. ఇది రివ్యూ ఎలా అనిపించిందో కామెంట్ చేయండి.